Doctor Jagadish, principal, Alvar Das degree college. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలని ఆళ్వార్ దాస్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ నేతృత్వంలో ఎంవీపీ కాలనీలోని ఆళ్వార్ దాస్ కళాశాలలో మొక్కలు నాటి, పక్షుల కోసం మట్టి పాత్రలు నీరు ఏర్పాటు చేసి, పిచ్చుకలకు గూళ్ళు ఏర్పాటు చేసి అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జయప్రదం చేయండి అని కోరారు. ప్రకృతి ఆధారంగా పండిన పంటలు భుజించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి, ఏకో వారియర్ అయిన జేవి రత్నం మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలని కోరారు. అలాగే ప్రతి విద్యార్థి మొక్కలు నాటి నీరు పోస్తూ అవి పెరిగేలా చూడాలన్నారు. ఈ వేసవి కాలంలో తాము ఆరగించిన పళ్ళగింజలు ఆరబెట్టాలని, వచ్చే వర్షాకాలంలో వాటిని కొండల మీద వేయాలని కోరారు. భూ ఉపరితలం వేడెక్కకుండా చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిది అన్నారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్లు అప్పారావు, రాజేష్, ఎన్ రాణి ప్రియాంక, గ్రీన్ వాలంటీర్లు జె రాజేశ్వరి, I Krishnakumari, J Raviteja తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఈ రోజు చాలా పవిత్రమైన దినం, ఎందుకంటే world health day, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఈ రోజుని ఆరోగ్య దినంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఒకసారి అందరూ అనండి, ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. సో ఆ మహాభాగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి చేతుల్లోనే ఉంది. ఇక్కడ మనకి చూడండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మన యొక్క ఆరోగ్యం ముఖ్య కారణం సరిగా నీరు తీసుకోకపోవడం, అంటే ఆరోగ్యం పాడవడానికి. అలాగే నయనానందకరమైన ఆహారం కాదు, ఆరోగ్యకరమైన ఆహారం చాలా అవసరం. అలాగే ప్రకృతి ఆధారంగా పండించిన పంటలతో చేసినటువంటి ఆహారం చాలా అవసరం ఉంది. లేదంటే మనకి ఏమవుతుంది, మన పొట్ట చెత్తకుండి అయిపోతుంది. అలాగే ఫ్రీజర్లో నిల్వ ఉంచిన ఆహారం కానీ ప్యాకెట్ ఫుడ్ కానీ వద్దు. ఇలాంటి మంచి నినాదాలతోటి మనకి ఈ లోకల్లో ఉన్నటువంటి వరల్డ్ దాన్ని ఏమంటాం ఎన్విరాన్మెంటల్ ఆ యొక్క ఇన్ఛార్జ్ రత్నం గారు ఆధ్వర్యంలో ఈ విధంగా ఈ ఆరోగ్యపరంగా అందరూ ప్రజలు బాగుండాలని మొక్కలు నాటడం, అలాగే పర్యావరణం సంబంధించి అనేక కార్యక్రమాలు వారు యొక్క సంస్థ ద్వారా చేపడుతున్నారు. వాళ్ళకి మన ఆళ్వార్ దాస్ డిగ్రీ కాలేజ్ తరఫున, విద్యార్థుల తరఫున అందరికీ కూడా వాళ్ళకి హార్ట్ఫుల్ thanks.
ప్రతి ఒక్కరూ ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని దృష్టిలోనే తీసుకొని తాము ఆరోగ్యంగా జీవించాలని నిర్ణయించాలని కోరుతున్నాము. అలాగే ప్రధానంగా విద్యార్థులందరూ కూడా ప్యాకెట్ ఫుడ్ తినొద్దని, ఫ్రీజర్లో ఉన్న ఆహారం దూరంగా ఉంచాలని, అంతేకాకుండా విదేశాల నుంచి వస్తున్న మాంసానికి అలవాటు పడొద్దని, అది తినటం ద్వారా వారి శరీరాలు గుల్లైపోతున్నాయనే విషయాన్ని గుర్తించాలని కోరుతున్నాం.
T. Navya Sushma. I am from CBZ.
సో ఈవేళ మనకి చెప్పినట్లుగా నిజమే, మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు కనుక మనం ఇప్పుడు క్యాన్సర్ సెంటర్స్ ఎంతగా పెరుగుతున్నాయంటే మనం మన హెల్త్ మీద కాన్షియస్ తీసుకోలేకపోవడం బట్టి. కాబట్టి మనం కూడా ఒక ఆర్గానిక్ ఫుడ్స్ మనం తిన్నట్లయితే కనుక మనకు కూడా క్యాన్సర్ కొంతవరకు మనం తగ్గించవచ్చు. అంతేకాకుండా ఏంటంటే మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏంటనంటే చెప్తున్నారు కానీ చేయలేకపోతున్నారు. కాకపోతే మనకి ఇలాంటి వాళ్ళు ఏంటనంటే ఎంకరేజ్ చేయటం బట్టి మనం కూడా ఏంటనంటే ప్లాంట్స్ అనేవి మనం పెంచడం మొదలు పెట్టాలి. మనం కూడా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మనం కూడా చాలా ఇన్స్టిట్యూట్స్లో వెళ్ళినప్పుడు మనము అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా ఉంటాము. కాబట్టి అందరు కూడా ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్స్ తిని వాళ్ళ హెల్త్ని ఏంటనంటే వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు.
Third BSc CBZ. ఈరోజు world health day కాబట్టి మనం ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాం. సో ముఖ్యంగా మనందరం చాలా ఫాలో అవ్వాలి, చాలా మర్చిపోతున్నాం. లైక్ ప్లాంట్స్ని గ్రో చేయాలి అండ్ మెయిన్లీ ప్యాకెట్ ఫుడ్ మనం తగ్గించాలి. ఆ ప్యాకెట్ ఫుడ్ తగ్గిస్తే ప్లాస్టిక్ని నివారించిన వాళ్ళు అవుతాం, మన హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటాం. అండ్ ఇక్కడ ఒక స్లోగన్ చూశాను, మన పొట్ట చెత్తకుండీ కాదు అని. లైక్ ఆ packet foods and fast food మనం కంట్రోల్ చేసుకోగలిగితే మనం చాలా హెల్త్గా ఉంటామని నేను భావిస్తున్నాను. అలాగే ఫ్రీజర్లో నిల్వ ఉన్న ఆహారం వద్దే వద్దు అని అంటున్నారు. మనం ఏం కొన్నా సరే ముందు వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం, అది మనం చాలా తగ్గించుకోవాలి. ఎప్పటికప్పుడు వాడుకుంటే ఫ్రెష్ ఫుడ్ వాడుకున్నట్టు ఉంటుంది. అలాగే మన ఆరోగ్యం మన చేతుల్లోనే అంటే ఇవన్నీ పాటిస్తే అది కరెక్ట్గా ఉంటుందని నేను భావిస్తున్నాను.